Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో అమ్మని రుచితో చాలా సింపుల్గా చేసే మా అమ్మ స్టైల్లో egg fry ఎలా చేయాలో చూద్దామండి. స్టైల్లో మీరు చేశారంటే నిజంగా మీకు అద్భుతంగా ఉంటుంది అనుకోండి. సో యాక్చువల్గా ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తామండి. సో దీనిలో యాక్చువల్గా పచ్చికారం వేసి చేస్తాము. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్ వేలో మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుని తింటే ఏ మసాలాలు ఎక్కువ లేకుండా కడుపు నిండా తినేయచ్చండి. సో అంత బాగుంటది. సో మీరు యాక్చువల్గా చాలా egg ఫ్రైలు చేసుండొచ్చు. సో ప్రాంతాలను బట్టి కొన్ని చేర్పులు కూర్పులు ఉంటాయి, కానీ ఈ egg fry అయితే అల్టిమేట్ టేస్ట్ అంతే, ఇంకా చాలా బాగుంటది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. So ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా నేనైతే ఇక్కడ 7 ఎగ్స్ తీసుకున్నానండి. ఇవి ప్రోటీన్ ఎగ్స్. యాక్చువల్గా నార్మల్ ఎగ్స్ తో పోలిస్తే ప్రోటీన్ ఎక్కువ ఉంటది అనమాట, హెల్దీ కూడా. సో మీకు అవైలబుల్ లో ఉంటే ఇవే తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో మనం ఇప్పుడు ఈ 7 ఎంత కన్సిస్టెన్సీ క్వాంటిటీలో తీసుకోవాలో చూద్దాం. దీన్ని బట్టి మీ క్వాంటిటీ కన్సిస్టెన్సీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం ముందుగా గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకోవాలండి. అది కొంచెం వేడైన తర్వాత ఒక 7 to 8 tablespoon of oil అయితే వేసుకోండి. సో egg fry లెక్కి ఆయిల్ కొద్దిగా ఎక్కువే ఉండాలండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. సో తర్వాత పచ్చిమిర్చి ఒక ఇలా ఒక 10 దాకా మధ్యలోకి కట్ చేసి అయితే ఇలా వేసుకోండి. మీకు కారం తగ్గట్టుగా అవి ఎంత కారం ఉన్నాయి పచ్చిమిర్చి అనే దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 7 ఇలా మధ్యలో కట్ చేసి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత చక్కగా ఇవన్నీ ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఈ స్టేజ్లో. ఇలా కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేయాలండి. నేనైతే ఆనియన్స్ ఒక పెద్ద సైజ్ ఆఫ్ ఆనియన్స్ 3 వేసాను. ఇలా నిలువుగా కట్ చేసుకోండి. egg ఫ్రైకి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటాయి అన్నమాట.
సో ఈ ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు మనమైతే ఫ్రై చేసుకుందామండి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో అయితే మీరు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై చేయడానికి ఏం పడుతుంది అనమాట, ఇవి కొంచెం కలర్ మెత్తబడ్డానికి. సో ఒక 10 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో అయితే పడుతుంది.
ఇప్పుడైతే ఆనియన్స్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకోండి. సో 1 టేబుల్ స్పూన్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది చిన్న స్పూను, అందుకని నేను 1.5 టేబుల్ స్పూన్ వేసాను అనమాట. సో ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల మన ఆనియన్స్ అనేటివి తొందరగా మనకి గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యి మెత్తబడతాయి అనమాట. తొందరగా ఫ్రై అవ్వడానికి ఉప్పు వేస్తాము. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఆనియన్స్ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీకి వేసుకుందామండి. సో ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్. మనం మొత్తం egg fry టేస్ట్ ని డిసైడ్ చేసేది ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో పచ్చిమిర్చి కొంచెం, పచ్చిమిర్చి మాగిన తర్వాత రెడ్ గా అవుతాయి కదా, రెడ్ చిల్లీ లాగా. సో ఆ రెడ్ చిల్లీ సగం వేసాను నేను. కావాలంటే ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఇలా పచ్చిమిర్చి రెడ్ గా అయిన తర్వాత రెడ్ మిర్చి వేసుకోవచ్చు. ఇలా ఒక చిటికెడు ఉప్పు వేసి దీన్ని అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇలా బరకగా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చికారాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్స్
కొద్దిగా ఫ్రై అవ్వాలండి. సో ఒక 10 మినిట్స్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. సో ఒక 50% ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మన పచ్చికారం ఉప్పు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ గిన్నెలో, దాన్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఈ టైంలోనే వేసేసుకుంటాం, ఓకేనా. సో ఇది నీట్గా తీసుకొని మొత్తం వేసేసుకోండి. ఇన్ కేస్ మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది, ఓకేనా. సో ఈ పచ్చికారం ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి వేసుకొని చక్కగా ఒక్కసారి కలిసేలాగా కలుపుకుందామండి.
ఈ egg ఫ్రైలోకి కొద్దిగా పచ్చికారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొద్దిగా పచ్చికారం ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. సో తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. సో ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇప్పుడైతే అంతా ఒక్కసారి కలిసేలాగా చక్కగా కలుపుకుందామండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకోండి. సో పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి చక్కగా అంతా కలిసేలాగా కలుపుదామండి. సో ఆల్మోస్ట్ మన ఆనియన్స్ అయితే ఇప్పుడు సో గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిపోయాయి కదా. సో ఈ స్టేజ్ లో మన ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి అనుకున్న స్టేజ్ లో ఇప్పుడైతే మనం 7 ప్రోటీన్ ఎగ్స్ తీసుకుంటున్నాం కదండి. ఆ ప్రోటీన్ ఎగ్స్ కొట్టి ఇందులోకి పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మన ఎగ్స్ మొత్తం ఇందులో ఒక్కొక్కటిగా కొట్టి పోసుకుందామండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా అన్ని ఎగ్స్ ని మనం పోసుకున్న తర్వాత ఇప్పుడైతే చక్కగా ఇది యాక్చువల్గా లో ఫ్లేమ్ లో పెట్టుకోండి. సో ఎగ్స్ అన్ని పోసుకున్న తర్వాత లో ఫ్లేమ్ లో గ్యాస్ ని టర్న్ చేసుకొని సో ఫ్రై చేస్తూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ దాకా పడుతుంది. సో మీరు కావాలంటే మీడియం టు లో టర్న్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా ఒక 10 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఓకేనా. సో మన కన్సిస్టెన్సీ అనేది బాగా లైక్ డ్రైగా రావాలి. సో ఇలా వెట్గా ఉండకూడదు. సో అప్పుడే మన egg fry పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలాగా డ్రై కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేస్తూనే ఉండాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక మనం గ్యాస్ ఆపేసుకోవాలి.
ఇంతేనండి, డిఫరెంట్ స్టైల్లో మా అమ్మ స్టైల్లో మీరు ఈ egg fry చేశారంటే పచ్చికారం వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత బాగుంటుంది అనమాట.
అయితే పచ్చికారంతో egg fry మీకు నచ్చిందా? అయితే ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీరు ఒక ఫోటో తీసి పెట్టండి మీకు ఎలా కుదిరిందో, లేదంటే కామెంట్స్లో అయినా తప్పకుండా మర్చిపోకుండా చెప్పండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని interesting and simple and tasty recipes కోసం మీ ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం are like చేయడం మర్చిపోకండి. Thank you so much. Subscribe for more. Bye.